అపోస్తలులకు 6వ అధ్యాయంలో యేసుప్రభు వెళ్ళిపోయాడు. అపోస్తలుల కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారు. అర్థమైంది కదా? మొదలుపెట్టేసరికి అపోస్తులు చేతులుంచితేనే ఎవరికైనా పరిశుద్ధాత్మ వరాలు వస్తాయి. చూస్తారా ఒకసారి? చూస్తారా? అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 5-6 వచనాలు. ఈ మాట ఒక ఇన్సిడెంట్ చెప్పాడు అక్కడ. ఏంటంటే, గ్రీకు భాష మాట్లాడు యూదులు వేరుగా మరొక భాషలో మాట్లాడిన వాళ్ళ మధ్య విభేదం వచ్చింది. అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో భోజనాలు పెట్టేటప్పుడు అందరికీ మనలాగే వాళ్ళు కూడా కూడుకొని అందరూ భోంచేసేవారు. నాకు అదే గుర్తొస్తుంటుంది ఈ 6వ అధ్యాయంలో ఇన్సిడెంట్. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, మరి వీళ్ళకున్న వరాలు, అపోస్తులకున్న వరాలు మరి మిగతా ఫాలోవర్స్కి ఇవ్వాలి కదా. వీళ్ళు వాళ్ళు ఎంతకాలం ఉంటారు? వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా తిరగలేరు కదా, వాళ్ళంతా ఆసియా తిరగలేరు కదా, వాళ్ళంతా యూరప్ తిరగలేరు కదా, వాళ్ళంతా ఈజిప్ట్ దేశానికి వెళ్ళలేరు కదా, ఇటలీకి వెళ్ళలేరు కదా, మరి వాళ్ళంతా వెళ్ళలేరు కదా. అపోస్తులు ఎక్కడున్నారు? అపోస్తులు ఎక్కడున్నారు? యెరూషలేములో మాత్రమే ఉన్నారు. ఈ మధ్యన తోమా అక్కడ ఉన్నాడని లేనిపోని ప్రసంగాలన్నీ చేస్తున్నారు. ఇండియా వచ్చాడు తోమా, ఈడేదో చూసినట్టుగా. మొదటి శతాబ్దంలో ఉన్న తోమా ఇక్కడికి వచ్చేసాడట. ఎక్కడికి? ఏ ఊరండి ఇండియాలో? చెన్నై. రాలేదండి. ఎందుకంటే రాలేదని ఎలా చెప్పగలను? మరి బైబిల్లో ఆధారం చూపించాలి కదా. 8వ అధ్యాయం ఒకసారి చూసి ఇక్కడికి వద్దాం వెనక్కి. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం ప్రారంభ వచనం చూడండి. క్రైస్తవుల మీద ఆ రోజు యేసు ప్రభు నమ్మిన వారి మీద రోమీయులు, రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి యూదులు, రోమా ప్రభుత్వంలో ఉన్న యూదులు ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి ఎంతమంది అయితే అపోస్తుల బోధ విని ఆయనను నమ్ముకుంటున్నారో యేసుక్రీస్తునే, వాళ్ళ మీద కక్ష పట్టారు. కక్ష పట్టి 8వ అధ్యాయంలో ఆ కాలమందు యెరూషలేములోనున్న సంఘానికి గొప్ప హింస.
గొప్ప హింస కలిగినందున
ఎవరి వల్ల? యూదుల వల్లనే. ఆ హింసలో పాల్గొన్నవారు మన అపోస్తులుడైన పౌలు గారు కూడా ఉన్నారు. ఆ హింసలో పాల్గొన్న వారిలో పౌలు గారు కూడా ఉన్నారు. ఆయన వాళ్ళు సంఘములో గొప్ప గొప్ప హింస పెట్టారట సంఘాన్ని, అదే యెరూషలేములో ఉన్న సంఘాన్ని.
అపోస్తలులు తప్ప
అప్పుడు జాగ్రత్తగా వినండి ఈ పాయింట్, అపోస్తలులు తప్ప. అది గమనించాలంటే 12 మంది అపోస్తులలో ఎవ్వరూ వెళ్ళలేదు. ఎక్కడికి? చెదిరిపోలేదు. ఎక్కడికి? చదవండి తర్వాతది.
అపోస్తలులు తప్ప
అపోస్తలులు తప్ప అందరూ యూదయ, సమరయ, గలలీయ ప్రాంతములకు చెదరిపోయిరి, అపోస్తలులు తప్ప.
అందరూ యూదయ సమరయ చెదిరిపోయింది.
వాళ్ళు ఎక్కడికి లేదండి, వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు. కానీ ఇక్కడ ఒక అబద్ధికుడు వచ్చేసి ఎక్కడికి వచ్చేసాడు తిమోతి అని. గోళ్ళు పెరుగుతున్నాయి, వేళ్ళు కదులుతున్నాయి, ఏంటండి ఇదంతా? ఓ ఈయన చూడడానికి తీర్థయాత్రలు, ఏదో పండగలు చేసుకున్నట్టుగా ఆ తిమోతినైనా తోమా గారిని చూడడానికి వెళ్ళిపోతారండి అక్కడికి చెన్నైకి. ఇంకా ఉందట ఆయన శరీరం అలాగే కుళ్ళిపోకుండా. లెనిను మంచి రష్యా అధినేత, లెనిన్ గారు పెద్ద కమ్యూనిస్ట్ లీడర్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన శరీరాన్ని 100 సంవత్సరాలు కుళ్ళిపోకుండా దాచింది రష్యా, మాస్కోలో. ఆధారం చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఏది కూడా ప్రత్యక్ష సాక్ష్యం చెప్పకుండా నేను బైబిల్ చెప్పను. లెనిన్ శరీరం 100 ఏళ్ళు అవగానే గోర్బచేవ్ వచ్చాడు. ఇప్పుడు పుతిన్ ఉన్నాడు అనుకోండి, నాకు 40 ఏళ్ళు వచ్చేటప్పటికి గోర్బచేవ్ రష్యాకి ప్రెసిడెంట్గా ఉన్నాడు, ప్రధానిగా ఉన్నాడు. అప్పుడు గోర్బచేవ్ ఏం చేశాడంటే, is a Christian. Gorbachev గారు ఆయన క్రైస్తవుడు. అప్పుడు ఆయన లెనిన్ శరీరాన్ని తీసి సమాధి చేయించాడు అతని అధికారంలో. అతని అధికారంలో లెనిన్ శవాన్ని తీసేసి ఐస్ బాక్స్లో నుంచి అక్కడ తీసుకెళ్లి సమాధి జరిగించాడు. వీళ్ళెందుకు చేయలేదు అంటే, వచ్చినవాడు తోమా అని పేరు పెట్టారే తప్ప ఆయన ఏ దేశం వాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇలాంటి ఆధారాలు వాళ్ళ దగ్గర ఏమీ లేవు. ఆర్షం వాళ్ళ దగ్గర అసలు ఆర్షం వాళ్ళది, అది చేసింది ఆర్షం వాళ్ళు. కనుక దేవుని పిల్లలారా జాగ్రత్తగా వినండి. అపోస్తలులు ఏది విడిచి రాలేదట?
చదవండి. అపోస్తలులు తప్ప, 12 మంది అపోస్తలులు తప్ప. అందులో తోమా ఉన్నాడా? ఉన్నాడా? 12 మంది అపోస్తుల్లో తోమా లేడా? మరి ఆయన గాయాల్లో నేను చేయి పెడితేనే కానీ నమ్మనన్నాడు కదా యేసుప్రభు వచ్చినప్పుడు. గాయాలు చూపిస్తాడు ఆయన యేసుప్రభు. అప్పుడు తోమయ్య అనుమానపడతాడు. ఆ తోమాలో లేడు, ఆ తోమా కాదు ఇక్కడ చెన్నైలో ఉన్నది. ఎవరినో తోమా పేరు గలవాడిని అక్కడ పడేశారు అంతే. ఇది నేను ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలను? బైబిల్లో ఏం రాయబడింది? బైబిల్ చెప్పింది నిజం. బైబిల్ ఏ నిజం చెప్పింది? అపోస్తలులు తప్ప. కనుక ఆ అపోస్తులు నుండి ఏం చేశారట? ఎవరి మీద వాళ్ళు చేతులు ఉంచుతారో అపోస్తుల కార్యం 7వ అధ్యాయంలో 6వ అధ్యాయంలో 7గురిని సెలెక్ట్ చేసుకున్నారు చూడండి. అక్కడ
ఐదవ వచనం.
బల్ల ఎదుట పరిచర్య చేయడానికి 7గురిని ఎంచుకున్నారు శిష్యుల్ని. వాళ్ళ గురించి చెప్తూ 6వ అధ్యాయం 5వ వచనం,
ఈ మాట ఐదవ వచనం. ఈ మాట
ఇలా ఎంచడానికి ఈ మాట
జనసమూహం అంతటికి ఇష్టమైనందున
జనానికి ఇష్టపడ్డారు, ఎంచండి అని.
విశ్వాసముతోనూ
అప్పుడు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన number 1 Stephen, number 2 Philip, Prochorus 3, Nicanor 4, Simon 5,
పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన Stephen, number 2 Philip, Prochorus, Nicanor, Timon, Timon,
తీమోను,
సీమోను
Timon,
Timothy.
Timon, Timon,
తీమోను, పర్మెనాసు,
పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును
యూదుల మత ప్రవిష్టుడును
అంతియోకయ వాడునగు
అంత్యోకయ ప్రాంతానికి చెందినవాడైన నికులాసు.
నికోలాసు.
ఈ ఏడుగురిని ఎన్నుకున్నారు. ఏడుగురిలో ఫిలిప్పు ఉన్నాడో లేదు చూడండి. అపోస్తుల్లో ఫిలిప్పు కాదు ఈయన. అపోస్తులలో ఉన్న ఫిలిప్పు కాదు. అపోస్తులలో ఫిలిప్పు ఉన్నాడా? ఉన్నాడు. అపోస్తుల పేర్లు చదవండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు, మత్తయి సువార్త క్షమించండి, 10వ అధ్యాయం 2-3 వచనాలు.
10వ అధ్యాయం 2-3 వచనములు. 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా,
12 మంది అపోస్తులు పేర్లు ఏమనగా,
పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు అంద్రేయ,
పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడుగా అంద్రేయ,
జెబెదయి కుమారుడగు యాకోబు,
జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను, ఫిలిప్పు.
అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు.
అపోస్తులలో ఫిలిప్పు ఉన్నాడు. ఆ ఫిలిప్పు అనుకోగలరు ఈయన్ని. ఈయన ఏడుగురు అపోస్తులు ఎన్నుకున్న ఏడుగురులో ఒకడు ఫిలిప్పు. ఈ ఫిలిప్పు చదువునైనా వచనం 6వ అధ్యాయం 5వ వచనం.
5వ వచనం. పరిశుద్ధాత్మతోను నిండుకున్న వాడైన
పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన స్టెఫెను ఫిలిప్పు రెండో వాడు.
స్టెఫెను, ఫిలిప్పు.
ఇక్కడ దేవుని పిల్లలారా, ఎక్కడున్న ఫిలిప్పును అక్కడ ఆలోచించాలి కానీ ఆ ఫిలిప్పే ఈ ఫిలిప్పు, ఈ ఫిలిప్పే ఆ ఫిలిప్పు అని కలగూర వండుతారు చూడండి, వంకాయలు, బీరకాయలు, టమాటీలు అన్నీ కలిపేసి, అంతే కదండి. అలా బైబిల్ని కలిపిస్తున్నారండి. కలిపి చెరిపెడు వలె మీరు ఉండకూడదు. బైబిల్ని కలిపి చెరిపెడు వలె ఉండకూడదు. ఆ ఫిలిప్పు వాళ్ళ మీద ఏం చేశారట? ఏడుగురు ఎన్నుకున్న తర్వాత అపోస్తులు
6వ వచనం.
6వ వచనం,
వారిని అపోస్తలుల ఎదుట నిలవబెట్టిరి.
అప్పుడు ఏడుగురిని అపోస్తుల ఎదుట నిలవబెట్టారు. ఎందుకు? వాళ్ళ చేతులు ఉంచాలి. ఎందుకంటే వీళ్ళకు కూడా వరాలు కావాలి కదా, మరి వీళ్ళు చెదిరిపోతారు కదా. సమరయ, గలిలయ, యూదయ ప్రాంతాలకు మీరు సేవకి వెళ్తారు కదా వీళ్ళు ఏడుగురు, మరి సేవ చెయ్యాలి కదా. అపోస్తులు యెరూషలేములో ఉండాలి కదా బలంగా సంఘం. కనుక అపోస్తుల ముందు వీరిని నిలవబెట్టగా
వీరు ప్రార్థన చేసి
అపోస్తలులు ప్రార్థన చేసి, చూడండి మీరు బైబిల్లో ఉందో లేదో, అపోస్తులు వారి మీద ప్రార్థన చేసి వారి మీద చేతులుంచగా, అపోస్తులు చేతులుంచటం వలన పరిశుద్ధాత్మ ఎవరి మీద చేతులుంచితే వాళ్ళు అపోస్తులు చేతులుంచుకున్న ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు దిగుతాడు వాళ్ళ మీదకి.
వారి మీద వారి మీద చేతులు అప్పుడు స్తెఫను కృపతోనూ
అప్పుడు స్టెఫెను గారు ఏం చేశారంటే కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను.
అపోస్తులు చేతులుంచితేనే తప్ప ఎవరైనా గొప్ప కార్యములు చెయ్యలేరు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు ఈ స్వస్థ చేసే వాళ్ళందరి మీద చేతులుంచటానికి అపోస్తులు ఉన్నారా లేరా? గట్టిగా చెప్పండి. లేరు. మరి లేకుండా ఇతనికి వరాలు ఎలాగొచ్చాయి? ఎవడో తలకమాసిన వాడు చెయ్యేసి ఉంటాడు. వీళ్ళకి ఎవడో తలకమాసిన వాడు ఉంటాడు, వాడు చేతులు ఉంచేశాడు. వాడికే స్వస్థత వరాలు ఉండవు, నీకు స్వస్థత వరం ఏంటి?
అపోస్తల కార్యములు
మీ నాన్న మీ డాడీని నేను అందరిలాగా బైబిల్ చదవలేదు. ఒక పదం బైబిల్లో ఒక దగ్గర ప్రయోగిస్తే అదే పదాన్ని ప్రకటన గ్రంథం వరకు ఉన్న 66 పుస్తకాలలో ఎప్పుడైనా ఎక్కడైనా దీనిని ఇలాంటి పేరు గలవారు ఉన్నారా లేదో చూస్తాను. మరి బైబిల్ అంటే ఏంటి? అంత తీక్షణంగా బైబిల్ చదివితేనే కానీ ప్రసంగాలు నోటుకొచ్చినట్టు చేసేయకూడదు. ప్రసంగాలు నోటుకొచ్చినట్టు చేసేయకండి. ఏదో రాసేసుకొని ఏదో వాటికి చిన్న కల్పనలో తగిలించి కొన్ని ఉదాహరణలు చెప్పేసి ఎదుటోడిని నమ్మించకండి. ఎదుటివాడిని నమ్మించకండి. ఇప్పుడు పరిశుద్ధాత్మనే తప్పుపడుతున్న భక్తులు ఉన్న కాలం ఇది. అసలు పరిశుద్ధాత్ముడన్నా యేసుక్రీస్తు అన్నా దేవుడన్నా ఒక్కటే అంటున్నారు. ఇది అంటే విడగొట్టడం చేతగాక ఏమండి, కోడి మాంసం చేసేటప్పుడు కైమా కొట్టినట్టు కత్తితో కొట్టేస్తున్నారు అనుకోండి కోడి మాంసాన్ని, ఆ దుమ్ములు ముక్కలైపోయి ఈ గొంతుకులో గుచ్చుకుపోతాయి. కోడిని చెయ్యటం రావాలి. కోడిని వండటం వేరు, కోడిని చెయ్యటం వేరు. ముక్కకు ముక్కగా, ఎముకలకు ఎముకలుగా సరిగా విభజించాలి. బైబిల్ని ఎలా విభజించాలని దేవుడు చెప్పాడు? సత్యవాక్యం రెఫరెన్స్ చెప్పాలి మీరు.
మొదటి తిమోతి పత్రిక
మొదటి తిమోతి పత్రిక కోడిని కైమా కొట్టినట్టుగా బైబిల్ని కైమా కొట్టేయకండి.
రెండవ అధ్యాయం.
బైబిల్ని కైమా కొట్టకండి, పాడైపోద్ది. పాడు చేసేసారు కదా. ఆ కైమాయే 3000 మొక్కలైపోయాయి. క్రైస్తవ్యం ముక్కల కింద కొట్టేశారు. ఆడి మొక్క ఆడిది, వీడు మొక్క ఈడిది, ఆడి బోధ వాడిది, వీడి బోధ వీడిది.
తిమోతికి రాసిన రెండవ పత్రిక
తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 15 వచనం చూడండి.
రెండవ అధ్యాయం 15వ వచనం.
అక్కడ ఏమంటున్నాడో పౌలు తిమోతికి రాస్తూ,
దేవుని ఎదుట యోగ్యునిగాను
దేవుని ఎదుట ముందు నువ్వు యోగ్యుడవు, ప్రసంగికుడవు, చక్కగా బైబిల్ చెప్పగలవు అని దేవుడు నీకు సర్టిఫికెట్ ఇవ్వాలి.
సిగ్గుపడనక్కరలేని
సిగ్గుపడనక్కరలేని పనివానిగాను బైబిల్ చెప్పినప్పుడు ఎదుటోడు నిన్ను ఓడించేస్తే వాడి దగ్గర తలదించుకుంటే, నువ్వు ఇస్లాం అయితే నేను ఇస్లాము, నువ్వు ముస్లిం అయితే నేను ముస్లిము, వాడి దగ్గర ఓడిపోయి మాట్లాడడానికి బుద్ధి ఉందా నీ దగ్గర?
పనివానిగా
ఏమంటున్నాడు? ఎంత పౌరుషంగా చెప్తున్నాడు చూడండి.
యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని
యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యాన్ని, బైబిల్ని సరిగా సరిగా ఉపదేశించువానిగాను.
పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువాని,
ఉపదేశించువానిగాను అన్నదానికి బైబిల్లో కిందనే చిన్న పుట్నోట్లో ఒక దానికి అర్థం రాస్తాడు చూడండి.
సరిగా విభజించువానిగాను,
బైబిల్ అది అధ్యాయంలో ఆ కింద పేజీ అడుగు భాగానికి వచ్చేస్తే ఏమండి, మరి మూల భాషలో ఏమని రాయబడిందో అక్కడ చెప్తాడు చూడండి.
సరిగా విభజించువానిగా.
సత్యవాక్యమును సరిగా విభజించువానిగా అన్నప్పుడు మూల భాషలోకి వెళ్ళేసరికి అది సరిగా విభజించువానిగా. ఫిలిప్పు గురించి విభజించారా? పరిశుద్ధాత్మ వరముల గురించి విభజించారా? ముందు యేసుప్రభు ఇచ్చాడు, తర్వాత అపోస్తులు ఇచ్చారు, తర్వాత ఈ ఏడుగురు వెళ్ళి అందులో ఫిలిప్పు సమరయ పట్టణానికి వచ్చాడు. ముగించుకుందాం. అయితే ఫిలిప్పు సమరయ పట్టణానికి వచ్చాడు. సమరయ పట్టణానికి రాగానే 8వ వచనం చూడండి.
8వ అధ్యాయం, 8వ అధ్యాయం
ఆ అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 14వ వచనం చూడండి.
14వ వచనం.
బైబిల్లో కరెక్ట్గా చూడాలి మీరు, ఇది చాలా ఇంపార్టెంట్.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని అంగీకరించిరని
సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించి చివరి మాటలో అంగీకరించిరని యెరూషలేములోనున్న అపోస్తులు ఎక్కడున్నారు?
అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని.
ఇండియాలో ఉన్న తోమా కూడా విని అని అక్కడ అనలేదు. ఎక్కడున్నారట వాళ్ళు? యెరూషలేములో. యెరూషలేము వాళ్ళు యెరూషలేము దాటలేదు అపోస్తులు, యెరూషలేము దాటలేదు, వాళ్ళు యెరూషలేములోనే ఉన్నారు. అర్థమైందా మీకు?